రాజకీయ నాయకులపై సోషియల్ మీడియా వేదికగా ఫోటోల మార్పింగ్, అశ్లీల పోస్టులు పెట్టిన నిందితుడి అరెస్ట్. బద్వేలు టౌన్ చెందిన బత్తల శ్రీనివాస్ రెడ్డిని అరెస్ట్ చేసి వివరాలు తెలిపిన ఇన్ఛార్జ్ డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్. ఇతనిపై చిన్నచౌక పోలీస్ స్టేషన్లతో పాటు వివిధ స్టేషన్లలో 10కి పైగా కేసులు నమోదైనట్లు విచారణలో వెల్లడి. శ్రీనివాసరెడ్డి విదేశాలకు పారిపోగా నిన్న హైదరాబాద్ లో అరెస్ట్ చేసిన ఎయిర్పోర్ట్ పోలీసులు. హైదరాబాద్ వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకుని కడపకు తెచ్చిన చిన్నచౌక్ పోలీసులు. రాజకీయ నాయకులపై అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన కడప ఇన్ఛార్జి డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్.
నంబర్ లేదు నా దగ్గర.
లైట్ లేదా?
నంబర్ లేదు మా జైలర్దా. మాట్లాడు మాట్లాడు.
అక్కడి నుంచి పోస్టింగ్ పెట్టినా తట్టుపల్లిలోకి తీసుకొని వచ్చినప్పుడు ఏం చేసినాడు?
కలిపండి. రా.
దా.
ఆ,
టీడీపీ.
టీడీపీ, జనసేన.
ఆ, ఆ,
అదే ఎవరిని పెట్టాలన్నా వద్దేమో అని చెప్పేసి.
ఆ, ఆ.
ఏమని పెట్టారు?
నీకు చూపిస్తుంది. నేను.
అందరికీ నమస్కారము. ఈ సోషల్ మీడియాలోన ప్రజాప్రతినిధులపైన వాళ్ళ మరియు మహిళలపైన అసభ్యకరమైనటువంటి పదజాలంతోన, తర్వాత నాయకుల యొక్క ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలోన పెడుతున్నటువంటి వ్యక్తిని అది అరెస్ట్ చేయడం జరిగింది.
కుటుంబం.
అతను వచ్చేసి ఈ బత్తల శ్రీనివాసరెడ్డి అలియాస్ బత్తలపల్లి శ్రీనివాసరెడ్డి. ఇతనిది వచ్చేసి స్వస్థలము బద్వేల్ టౌను. ఇతని పైన చిన్నచౌక్ పిఎస్లో 3/11/2024 నందు కేసు నమోదు చేయడం జరిగింది. సో కేసు నమోదు చేసినప్పటి నుంచి ఇతను అబ్రాడ్కి వెళ్ళిపోయినారు, గల్ఫ్ కంట్రీస్కి. సో అందులో భాగంగా మనకు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇతని పైన లుకౌట్ నోటీస్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. సో గౌరవనీయమైనటువంటి ఎస్పీ గారి ఉత్తర్వుల రిక్వెస్ట్ మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ అధికారులు కూడా లుకౌట్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి దినం అంటే 15/12/2025 సోమవారము ఇతను శ్రీనివాసులు రెడ్డి కువైట్ నుంచి హైదరాబాద్కు రావడం జరిగింది. సో మనం లుకౌట్ నోటీస్ జారీ చేసినందువలన అక్కడ ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ అధికారులు ఈయనను అదుపులోకి తీసుకొని ఇమ్మీడియట్గా హైదరాబాద్లో ఇమ్మీడియట్గా మనకు ఎస్పీ గారికి నోటీస్ ఇవ్వడం, సార్ నోటీసులో పెట్టడం జరిగింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందుకు కనుక వెంటనే మన చిన్నచౌక్ ఎస్ఐ గారైన సిఐ గారైనటువంటి ఓబ్లేసు వాళ్ళ ఎస్ఐ గారిని పంపించేసి ఇతన్ని నిన్న ఈవినింగ్ రాత్రి 7-8 గంటల ప్రాంతంలో అదుపులోకి తీసుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఇతనికి దాదాపు 9 కేసులలో ఇతను ఇలాంటి సోషల్ మీడియా కేసులు అన్నటువంటిది ఇతని పైన నమోదు జరిగింది. అట్లాగనే ఇతను రాష్ట్ర వ్యాప్తంగా ఇతని పైన 9 కేసులు నమోదు చేస్తున్నారు ఇప్పటి వరకు. సో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము. ముఖ్యంగా దీంట్లో మన ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఆయన ఇది ఏమంటే కనుక ముద్దాయిలు ఎంతటి వారైనా కానీ తప్పు చేసినటువంటి దేశంలో ఏ దేశంలో తలదాచుకున్నా కానీ సరే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్ట ప్రకారం వారి పట్ల కఠినంగా వ్యవహరించబడుతుంది. ఈయన దేశం వదిలి 1.5 ఇయర్ బయటికి పోయినా కానీ సరే ఇతన్ని మనం పట్టుకొని వచ్చి ఈరోజు కోర్టు ముందుకు తీసుకువెళ్తున్నాము. అట్లాగనే సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టేవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిపైనా కానీ మహిళలపైన కానీ ప్రజాప్రతినిధులపైన కానీ అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టినారంటే వాటిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకొనబడతాయి. అట్లాగనే ఎవరు ఫోటోలైనా కానీ మార్ఫింగ్ చేసినా కానీ సరే వాటిపైన కానీ కఠినంగా చర్యలు తీసుకుంటాయి. అదే సోషల్ మీడియాని సమాజ హితానికి మాత్రం వాడుకోవాలి కానీ అంతేకాకుండా వేరే వారిని అవమానించడానికి కానీ, శాంతి భద్రతలు విఘాతం కలిగించేదానికి కానీ, లేకుంటే చట్ట వ్యతిరేకంగా వ్యక్తులకు సహకారం చేసే దగ్గరికి కానీ, లేకుంటే ఒక ఇది రెండు గ్రూపుల మధ్యన ఎనిమిటి ప్రోత్సహించేదానికి కానీ ఉపయోగిస్తే కనుక అటువంటి పరిస్థితుల్లోన వీటిని ప్రసక్తే లేదు. సో ఇతని పైన కూడా ఇతను ఏదైతే శ్రీనివాసులు రెడ్డి ఇట్లా అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టి ఇది చేసినందువల్ల ఆయనను ఈరోజు అదుపులో తీసుకొని రిమాండ్కు పంపిస్తున్నాం. Thank you.